Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. జగిత్యాల జిల్లా ధర్మపురిలో కూల్ డ్రింక్ లో నిద్ర మాత్రలు కలిపి 19 ఏళ్ల యువతిపై ఓ ఆన్లైన్ పత్రికా విలేకరి గంగాధర్ లైంగిక దాడి చేశాడు. అనంతరం సెల్ ఫోన్ లో వీడియోలు తీసి తన స్నేహితులకి షేర్ చేయగా, అది సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో బాధితురాలి తల్లి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి మంగళవారం గంగాధర్ ను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. యువతిని వైద్య పరీక్షలకు పంపారు.
నేను కాలేజీకి వచ్చిన, ధర్మపురి వచ్చిన కులం సర్టిఫికేట్ తీసుకుంటానికి గెస్ట్ ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకొచ్చిండు గంగాధరి.
చెప్పు.
మా పెద్ద బంధు ధర్మపురి.